Praise the Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావము మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి స్నేహితులందరికీ, దేవుని బిడ్డలందరికీ కూడా, వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. సాయంకాల వేళలో మరొక ఆత్మీయ మేల్కొల్పు అనే పుస్తకంలో నుండి ఒక మాట మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మనిషికి మరణమే ముగింప అనేది క్వశ్చన్ మార్క్. ఇది మరణించుట జీవించుటకేనన్న మర్మము తెలియదు. ఇందులో కొన్ని విషయాలు నేను చదువుతున్నాను, శ్రద్ధగా ఇది వాచ్ చేయాలని ప్రభు పేరు మనం చేస్తున్నాను. అంతులేని గాథ శుక్రకణంగా ప్రారంభమై అండముతో కలిసి పిండంగా మారి అద్భుతమైన ఆకారంగా భూమి మీద ఆరు అడుగుల మనిషిగా కొనసాగుతుంది. బాల్యం, వృద్ధాప్యం, చివరకు మరణం, ఇవి మనిషి జీవితంలో దశలు అని, మరణం తరువాత ఇంకా ఏమీ లేదని ప్రపంచం అనుకుంటుంది. అసలు మూలాల్లోనికి వెళ్ళి ఆలోచిస్తే ప్రపంచ జనాభా సుమారు ఎనిమిది వందల కోట్ల మంది. ఈ మనుషులందరూ ఎక్కడి నుండి ఈ భూమి మీదకు వచ్చారు, మరణించి ఎక్కడ వెళ్ళిపోవచ్చున్నారు అని మనం ఆలోచిస్తే పుట్టిన ప్రతి మనిషి కనబడని గాలిని పీల్చడం ఏమిటి, ఈ భూమిపై నివసించటం, సూర్య చంద్ర నక్షత్రాలు మానవుల కొరకు పనిచేయటం ఎంతగానో చిత్ర మనిషి ఎవరు, ఈ మనిషి కొరకు వీటన్నిటిని జరిపిస్తున్న మహాశక్తి ఎవరు అని ఆలోచిస్తే ఆ శక్తి దేవాది దేవుడు. మానవులందరూ ఆయన అన్నిటినీ తన పిల్లల కోసం జరిపిస్తూ ఉన్నాడు. ఈ సృష్టిలో సృష్టిని మనిషికి లోపరిచాడు. తను చేసిన సృష్టిని చేసి తను చేసిన సృష్టిని చూసి ఆలోచించి తను చేసిన దేవుని గురించి తెలుసుకోవాలని మనిషి అనుకోడు. ఆయన అదృశ్య లక్షణములు, నిత్యశక్తి, దేవత్వము ప్రకృతిలో సృజింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి. రోమాపత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై వచనంలో మాట మనకు కనిపిస్తూ ఉంది. సృష్టిని చూస్తే ఆలోచన అవుతాడు. ఆలోచించి తెలుసుకోవాల్సిన మనిషి అనుభవించడం నేర్చుకున్నాడు, కానీ అనుగ్రహించిన దేవుణ్ణి మర్చిపోయాడు.
ఈగ, దోమ జీవిత చరిత్రలు పుస్తకాలుగా వ్రాసుకొని పాఠాలు చదువుకుంటున్నాడు. కానీ మనిషి జీవిత పరమార్థాన్ని తెలిపే బైబిల్ మాత్రం ఒక మత పుస్తకంగా చూడటం వలన మనిషికి దేవుని గూర్చి కానీ, తన జీవితం గూర్చి కానీ, మరణం తరువాత వచ్చే మరో జీవితం గూర్చి కానీ తెలియకపోకుండా పోయినది. ఇంకా చచ్చిన పిదప బ్రతకడం ఏమిటని అడుగుతారా? అయితే బైబిల్ సమాధానం ఏమిటో చూడండి. మన జీవించుట కొరకి ఓ అవివేకి, నీ విత్తినది సచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. మొదటి కొరింథీ పత్రిక, కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై ఆరో వచనం. పక్షిని చూసి విమానం చేసుకున్నాడు, రైలును కనుగొన్నాడు. తన కళ్ళ ముందే విత్తనం సచ్చిన పెరిగిన పెరిగిన మొక్కను చూసి మరో బ్రతుకు ఉందని తెలుసుకో. అందుకే యేసుక్రీస్తు వారు అన్నారు, గోధుమ గింజ భూమిలో చచ్చిన యెడల విస్తారంగా ఫలించెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఆ గొంగిలి పురుగు వికృతమైన రూపంతో అందవికారమైన ఆకారంతో రాకుతూ ఒక గూడు కట్టుకొని ఆ గూటిలో కొన్ని దినాలు తన శరీరాన్ని భద్రపరుచుకొని కొన్ని రోజుల తరువాత గాలిలో ఎగిరే ఒక అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. నేల మీద ప్రాగే జీవితం నుండి ఆకాశంలో ఎగిరే జీవితాన్ని సంపాదించుకుంది. వీటిని ఈ సృష్టిలో దేవుడు ఉంచడానికి కారణం మనకు కూడా మరొక బ్రతుకు ఉందని తెలుసుకోవాలి. వీటిని చూసిన మీరు నమ్మనంటారా? అయితే సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమిపై పుట్టి మనుషులందరూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, వారిని పరిశుద్ధులుగా మార్చడానికి శిలువలో శ్రమనొంది మరణించి మూడవ దినమున లేచి పరలోకమందు తండ్రి అయిన దేవుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. కనుక ఆయన మన పాపముల నిమిత్తం శ్రమనొంది మరణించి తిరిగి లేచాడు. నీవు నీ పాపములను నీ పాపం చనిపోయాను అని ఒప్పుకొని, నీవు నీ పాపములు బట్టి నేను చనిపోయానని ఒప్పుకొని యేసుక్రీస్తును నమ్మినట్లయితే నీవు రక్షింపబడతావు. యేసుక్రీస్తు వలె పరిశుద్ధులుగా జీవిస్తే మనకు కూడా మరొక బ్రతుకు ఉంది. అల్పకాల జీవితాన్ని దేవుని కోసం అర్పిస్తే నీ మరణము నీకు ముగింపు కాదు, మరో మహోన్నత జీవితానికి ప్రారంభం. మరణించిన పెదవు కొనసాగే శాశ్వత కాల జీవితం కోసం బ్రతుకుతావా? అశాశ్వతమైన జీవితం కోసం బ్రతుకుతావా? నీవే నిర్ణయించు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ స్నేహితులారా, గమనించండి. ఇక్కడ మనిషికి మరణమే ముగింపు అనేది ఈ విషయాన్ని కొన్ని మాటలు మనం నేర్చుకున్న వాక్యం యొక్క రిఫరెన్స్లు కూడా రోమపత్రిక ఒకటి ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనం, అలాగే మరి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ కొరింథీ రాసిన మొదటి పత్రిక వచనంలో, అలాగే యోహాను సువార్త వచనంలో కూడా ఈ మాటలు చక్కగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మరలా మనం చదువుకుంటే మనకి చాలా చక్కగా అర్థమవుతుంది, మీరు అర్థం చేసుకోండి. దయించి చక్కగా మీరు అనుదినం కూడా ఈ యొక్క యూట్యూబ్లో ఉన్న వీడియోస్ వాచ్ చేస్తున్నారు. మీకు తెలిసిన వారు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ అందరి కొరకు కూడా మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. Praise the Lord. God bless you all. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.